హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి పండుగ జరుపుకున్నాము. అందరూ చూసేయండి.
వీడియో పెద్దగా ఉందని కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టాను. అలాగే వీడియోని అందరూ చివరి వరకు చూడగలరు. మా ఇంటి గణపతిని ఎలా రెడీ చేస్తున్నాను, పందిరి ఎలా వేస్తున్నాను, పాలవెల్లి ఎలా కడుతున్నాను అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. బజార్కి వెళ్ళి అరిటాకులు, ఇంకా దేవుని సామాను, దేవుణ్ణి అన్నీ తీసుకురావడం జరిగింది. అలాగే నాలుగు చెట్లు తీసుకొచ్చాను. మన టీపాయికి నాలుగు దిక్కుల నాలుగు అరటి చెట్లను కట్టి, అలాగే మామిడి కొమ్మలను కూడా తీసుకొచ్చాను. మామిడి కొమ్మలు కూడా మంచిగా నిండుగా అటు ఇటు రెండు దిక్కుల కడుతున్నాను. ఆ తర్వాత వచ్చేసి పైన తోరణం కూడా కడుతున్నాను. రియల్ అరిటాకులతోని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు సంత్రాలుని మామిడాకులతోటి ఒక దండ కడుతున్నాను. అది కూడా పందిరికి రెండు దిక్కుల అటు ఇటు పెట్టడం కోసము కట్టడం జరిగింది. అలాగే పందిరికి కూడా కట్టాను. ఇప్పుడు పూలతోని అలంకరణ చేస్తున్నాను పందిరికి. ఇంకా ఏమైనా డెకరేషన్ ఉందా అని చూస్తున్నాను, ఇంకా ఏమైనా పెడితే బాగుంటుందా అని. ఇప్పుడు వచ్చేసి పందిరికి పీటకు పసుపు రాస్తున్నాము. ముగ్గు వేయాలి కదా, అందుకోసము మన టీపాయ్ నిండా మంచిగా చక్కగా ఎక్కడ వెల్తీ లేకుండా పసుపు రాయడం జరుగుతుంది. ఇప్పుడు పసుపు కంప్లీట్గా రాయడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి బొట్లు పెడుతున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ముగ్గు వేస్తున్నామండి. చూసేయండి ముగ్గుని. చుట్టూ డిజైన్స్ వేసి మంచిగా టీపాయ్ నిండా ముగ్గు వేయడం చాలా బాగుంది. అలాగే అందులో రంగులు కూడా వేయడం జరుగుతుంది. రంగురంగుల ముగ్గులు మన గణపయ్యకి కూర్చోపెట్టడం కోసం చాలా మంచి డెకరేషన్ చేసాము. ప్లాస్టిక్ కంప్లీట్ అయింది. చూడండి, పీట అనేది పాలవెల్లి ఇలా వచ్చింది. లోపల యాపిల్స్ అన్నీ కట్టాము. ఇప్పుడు నేను కూడా చక్కగా చీర కట్టుకొని మన పీట ముందర మంచి అలికి పసుపుతోని కడిగేసి ముగ్గు వేస్తున్నాను. ముగ్గు వేసి ముగ్గులో మంచిగా అరిటాకు వేస్తాను.
అరిటాకులు చాలా మాకు ఇక్కడ చాలా దొరుకుతాయండి. మనకి ఏ పండుగ అయినా ఏ సీజన్ అయినా అరిటాకులు కంపల్సరీగా ఉంటాయి. అలాగే వచ్చేసి గంగా నీళ్ళతోని మొత్తం శుద్ధి చేస్తున్నాను ఇల్లంతా. ఇప్పుడు వినాయకుడిని కూడా శుద్ధి చేయడం జరుగుతుంది. తర్వాత పీట మీద ఒక అరిటాకు వేసాను. అందులో బియ్యం తీసుకున్నానండి నేను. బియ్యం వే కింద బియ్యం వేసి బియ్యం మీద వినాయకుడిని కూర్చోబెడతాను.
జై జై జై
జై పెడదాం. జై బోలో గణేష్ మహారాజ్ కి అను.
జై బోలో జై జై.
అబ్బో జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పీఠం మీద వినాయకుడిని కూర్చోబెట్టాము కదా అండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మన గణపయ్యకి బొట్టు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు దేవునికి చామంతి పూల మాల వేస్తున్నాను. నెక్స్ట్ తులసి మాల వేశాను. ఇప్పుడు వస్త్రం కూడా వేస్తున్నాను. కంకణం అండి, అది కంకణం కూడా కట్టడం జరుగుతుంది దేవునికి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీపాలు ముట్టిస్తున్నాను దేవునికి. దీపాలు ముట్టియడం జరిగింది. తర్వాత దీపానికి పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నాను. బొట్లు పెట్టిన తర్వాత దీపాలకు కూడా అక్కడ ఒక ఫ్లవర్ అక్కడ ఒక ఫ్లవర్ రెండు పువ్వులు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత గండ దీపం పెడుతున్నాను. గండ దీపం వెలిగిస్తున్నాను. ఇప్పుడు వెలిగించిన తర్వాత గండ దీపానికి కూడా పువ్వులు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు దేవునికి గరక సమర్పిస్తున్నాను. ఆ తర్వాత నైవేద్యంగా అరటి పండ్లు పెట్టాను రెండు. అలాగే కింద ఇప్పుడు చూస్తున్నాం కదండి, వినాయకుడు తెల్ల జిల్లేడు కర్రతోని చేసిన వినాయకుడు. ఈ వినాయకునికి వినాయక చవితి రోజు మంచిగా పెద్దగా పూజ చేస్తాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాను. ఇప్పుడు కింద తమలపాకులు వేసి పసుపు కుంకుమ పెట్టి, అలాగే వినాయకునికి వస్త్రం వేసి కంకణం కట్టి గరక సమర్పించి మామిడాకులు సమర్పించి మన టేకు పువ్వులు టేకాకులు సమర్పించుకున్నాను. అలాగే ముందర గౌరమ్మను చేశాను. గౌరమ్మకు పసుపు కుంకుమ పెట్టాను. అది కూడా నేను కూడా పెట్టుకున్నాను పసుపు కుంకుమ. తర్వాత గౌరమ్మకు పువ్వులు కూడా పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి రెండు తమలపాకులు తీసుకున్నాను. అందులో వెండి దీపం పెట్టాను, లక్ష్మీ దీపము. అందులో నెయ్యి వేశాను. నెయ్యి దీపం ముట్టిస్తున్నాను. నెయ్యి వేసి వత్తులు వేశాను. వత్తులు వేసి దీపం కూడా ముట్టిస్తున్నాను. తర్వాత పువ్వులు పెడుతున్నాను దీపానికి. పువ్వులు పెట్టడం జరుగుతుంది. పువ్వులు పెట్టిన తర్వాత ఇంకొక అరిటాకు తీసుకున్నాను. అరిటాకు తీసుకొని ఫలాలు సమర్పిస్తున్నాను దేవునికి. సీతాఫలాలు ఐదు, అలాగే ఒక సేపులు కూడా ఐదు. ఏవి పెట్టినా ఐదు పండ్లు పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి బనానా తీసుకున్నాను. బనానా కూడా ఐదు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నా చేతిలో ఉంది కిరీటము. అది పెద్ద వినాయకుని కోసము రెడీ చేసాము. వినాయకునికి పెట్టరాలేదు, అందుకే కింద వినాయకునికి పెట్టాను. ఇప్పుడు నేను కుట్టేది ఎలకమామకు ప్రసాదం పెట్టడానికి కోసము ఒక గిన్నె కుట్టాను, దుప్ప అది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన టేకాకులు పందిరి మీద వేస్తున్నాను. అలాగే దేవుని దగ్గర ఒకటి టేకు పువ్వులు, టేకాకులు, అలాగే కింద చిన్న వినాయకుని దగ్గర కూడా ఒకటి అన్నీ గరక, టేకు పువ్వు, టేకాకు, మామిడాకులు అన్నీ పెట్టేశాము. అలాగే సంత్రాలు కూడా పెట్టాము ఐదు. ఇప్పుడు మొత్తం అన్ని పండ్లు పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అరిటాకు తీసుకున్నాను నేను. అరిటాకు తీసుకొని దాని మీద నేను ఇంట్లో చేసిన ప్రసాదాలు, స్వీట్స్ అన్నీ పెట్టడం జరుగుతుంది. ఇది లడ్డు నేనే చేశాను ఇంట్లో. అయితే వినాయకునికి చేతిలో పెడదామని చూశాను, చూస్తున్నాను, కానీ చేతు కిందికి ఉంది, పట్టుకునేటట్టు లేదు చేతు. అలాగే ఫ్లవర్స్ తోటి వాటితోని కవర్ చేద్దామని చూస్తాను కానీ పట్టడం లేదు. అందుకోసమే మళ్ళీ తీసుకొని వచ్చి కింద వినాయకుని దగ్గర రెండు తమలపాకులు పెట్టి పెడుతున్నాను. ఇప్పుడు మన ఎలక మామకు ప్రసాదం పెడుతున్నాను. నెక్స్ట్ మన పిల్లలు వచ్చేసారు. చూడు అది ఎలా ఆడుతుంది, మంచిగా కంకణం కట్టించుకుంటుంది కూర్చొని చిన్న పాప. నెక్స్ట్ వచ్చేసి పెద్ద పాపకు కూడా బొట్టు పెట్టి కంకణం కట్టడం జరుగుతుంది. మా వారు వచ్చారు, మా వారికి కూడా కంకణం కడుతున్నాను నేను.
తర్వాత నాకు కంకణం కడుతున్నారు. ఇప్పుడు పూజ చేస్తున్నాము. అగరబత్తులు వెలిగించాను. అగరబత్తులు వెలిగిస్తే వాళ్ళు మంచిగా పిల్లలు మా వారు మంచిగా కూర్చొని చప్పట్లు కొడుతూ భజన చేస్తూ దేవునికి పాటలు పాడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు దేవునికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కోరిన కోరికలు మొక్కులు అన్నీ మొక్కుకొని కొబ్బరికాయ అనేది కొట్టడం జరుగుతుంది. తర్వాత అందరూ మనిషికి ఒక కొబ్బరికాయ, మొత్తం ఐదు కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. అది మొత్తం చూసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా చిన్న పాప దేవునికి పూజ చేస్తానని లొల్లి చేస్తుంది. అలాగే తనను తీసుకెళ్ళేసి పసుపు కుంకుమ అక్షంతలు వేయమని చెప్తున్నాను దేవునికి. తను వేస్తుంది. అలాగే పువ్వు కూడా ఇచ్చాను, పువ్వులు కూడా పెట్టమని చెప్పాను, పువ్వులు కూడా పెడుతుంది. పెట్టిన తర్వాత నేనే కొబ్బరికాయ కొడతానని దండం పెడుతుంది. నాకు మంచిగా చదువు రావాలి అని చెప్పి తను దేవునికి మొక్కుకుంటుంది.
తనే కొడుతుందంట కొబ్బరికాయ. ఇంకా వచ్చేసి పెద్ద పాప కూడా ఇప్పుడు పూజ చేయడం జరుగుతుంది. తన బుక్స్, తన చెల్లెమ్మ బుక్స్ దేవుని దగ్గర పెట్టి దండం పెట్టి అక్షంతలు పూలు అన్నీ వేసి వచ్చి ఇక్కడ కూర్చొని తను కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. దేవునికి చదువు మంచిగా రావాలి నాకు అని చెప్పి. ఇప్పుడు నైవేద్యం పెట్టడం కోసము కింద శుద్ధి చేస్తున్నాను. చేసి నైవేద్య ప్లేటు మన అరిటాకులో ఉన్నాయి నైవేద్యాలు ఇప్పుడు దేవునికి చూపిస్తున్నాను. అన్నీ చేశానండి. పులిహోర, అన్నం, కూర, అలాగే లడ్డూలు, ఉండ్రాళ్ళు, గులాబ్ జామ్, డబుల్ కా మీఠా, ఇంకా వచ్చేసి పాల తాలికలు అన్నీ చేశాను. ఇంట్లోనే చేయడం జరిగింది. దేవునికి నైవేద్యం చూపించేశాను. ఇప్పుడు ఇంకా హారతి ఇస్తున్నాను. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ళ మీదకు దండు పంపు, కమ్మాని నెయ్యును కడుముత్త పప్పును బొజ్జ విరుగగ దినుచు పొరలు కొనుచు, జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నిలవంక మామిడి దుర్వారు చెంగల్వ ఉత్తరేను, రేణు రేణుగ తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. హారతి ఇవ్వడం జరిగింది. పిల్లలకు మా వారికి తీర్థ ప్రసాదాలు పెట్టడం జరుగుతుంది. అలాగే వచ్చేసి ఇప్పుడు మా వారు కూడా నాకు తీర్థ ప్రసాదం పెడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం మేము మా ఇంట్లో చేసుకున్న గణపతిని నేను మీకు చూపిస్తున్నాను. పాలవెల్లి అలంకరణ, పందిరి, వినాయకుడు, దీపాలు, మొత్తం కింద మనం పెట్టుకున్న చిన్ని వినాయకుడు, లడ్డు, అలాగే గౌరమ్మ, నెయ్యి దీపం, పండ్లు, అలాగే ప్రసాదం, ఇంకా అన్నీ చూపించేస్తున్నాను చూడండి. అలాగే మా వీడియో మీ అందరికీ నచ్చుతుందని కూడా ఆశిస్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మా వీడియోని మీరందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను.